Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ముందైతే ఇదిగోండి కిరాణా సామాన్లు, నెలవారీ సామాన్లు వచ్చేసాయి, అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. తర్వాత పిల్లలకి సండే రోజున స్పెషల్గా కొంచెం చపాతీ అని చపాతీలోకి కర్రీ చేశానన్నమాట. తర్వాత ఆ రోజు నైట్ వచ్చేసి కాకరకాయ కారం చేద్దాం అనుకున్నాను, అది కాస్త పచ్చడిలాగా అయిపోయింది. సో వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసాను ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో మీ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య కొంచెం లేట్ అవుతూ ఉన్నాయండి వీడియోస్, ఎందుకు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే, మొన్న గేదె ఈనిందని చెప్పాను కదండి మొన్నటి వ్లాగ్లో, అంటే నేను వ్లాగ్స్ పెట్టి కూడా ఫోర్ డేస్ అవుతుంది. సో ఆ వ్లాగ్లో గేదె ఈనిందని చెప్పాను కదా, దాని దూడ అయితే చనిపోయిందండి. వన్ వీక్ అవుతుంది గేదె ఈని, దూడ అయితే చనిపోయిందండి. సో మా వారు బాగా డల్ అయిపోయారనమాట. ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నాం. సో దానివల్ల ఏంటంటే గేదె పాలు ఇవ్వట్లేదండి, దూడ ఉంటేనే కదా పాలు ఇచ్చేది, గేదె పాలు ఇవ్వట్లేదు. అంటే కొనేటప్పుడు గేదెని లక్షల్లో కొంటాం కదండి. సో మా వారు చాలా డల్ అయిపోయారనమాట. టూ డేస్ సరిగా అన్నం కూడా తినలేదు. ఇంకా మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంది. వీడియోస్ షూట్ చేయడం అయితే ఇంకా అవుతుంది, కానీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మన బ్రెయిన్ కూడా చాలా ఫ్రెష్గా ఉండాలి కదా. సో అందువల్ల వీడియోస్ అనేవి లేట్ అయ్యాయి. తర్వాత నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయన్నమాట. దానివల్ల వీడియోస్ కొంచెం లేట్ అవుతూ ఉన్నాయి. షార్ట్స్ వన్ మినిట్ లోపే కాబట్టి రోజుకొక షార్ట్ అయితే పెట్టేస్తూ ఉన్నానండి. మనకి టైం తక్కువగా తీసుకుంటుంది కాబట్టి షార్ట్ అయితే ఈజీగా ఉంటుందని చెప్పేసి, అందులో యూట్యూబ్ మనకి కవర్ అవుతూ ఉంటుంది కదా, మళ్ళీ వన్ వీక్ పెట్టకపోతే డల్ అని మెసేజ్ వస్తూ ఉంటుందని చెప్పేసి షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే బటన్ ప్రెస్ చేయడం వల్ల మీకు వీడియో అయితే నోటిఫికేషన్ వస్తుందండి. షార్ట్ అనుకోండి మీకు హోమ్ పేజ్కి అయితే వస్తుంది కదా, సో చూసేయచ్చు అనమాట. ఈసారి కిరాణా సామాన్లు ఆరు వేలు అయ్యాయండి. పోయిన నెల మాత్రం ఐదు వేలే అయ్యాయి. అంటే ఈసారి కొంచెం ఎక్కువగా రాశానండి. గోధుమ రవ్వ కొంచెం ఎక్కువగా రాశానమాట. కొన్ని కొన్ని సబ్బులు కూడా ఎక్కువగా పడుతున్నాయి. సబ్బులు కూడా అంటే పోయినసారి ఏంటంటే ఈ సబ్బులు కూడా చిన్న చిన్న శాంపిల్ సబ్బులు ఉంటాయి కదండి, బట్టలు దుక్కునే సబ్బులు కూడా పది రూపాయల సబ్బులు వేశారు, పది రూపాయలు ఇరవై రూపాయల సబ్బులు వేశారు. ఈసారి పెద్దవి రాశానమాట. అవి వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అలా పడ్డదనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం కాస్ట్ పెరిగింది. ఇంక ఇక్కడ సామాన్లు ఒక్కొక్కటిగా సర్దుకుంటూ ఉన్నానండి. ఇంకా మినపగుళ్ళు అయితే ఐదు కేజీలు రాశాను, పల్లీలు అయితే మూడు కేజీలు, కందిపప్పు అయితే మూడు కేజీలు, పుట్నాల పప్పు అయితే కేజీ, సేమియా నెలకి కేజీ వాడతామండి అంతేను. ఇక పంచదార అయితే ఐదు కేజీలు. సో అలాగా నెలవారీ సరుకులు అయితే ఇంకా సర్దుకుంటూ ఉన్నాను. అయితే అంట్లు కడుక్కునే సబ్బులు మాత్రం పది రూపాయల సబ్బులు రాసేసానండి. ఎందుకంటే బాక్స్ అనుకోండి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వాటర్ పోస్తాం కాబట్టి మనం అది మొత్తం కరిగిపోతుంది అనమాట, ముద్దలు ముద్దలు వచ్చేస్తుందని చెప్పేసి టెన్ రూపీస్ సోప్స్ రాశాను. మా ఇంట్లో గిన్నెలు ఎక్కువగానే పడతాయండి. ఇంకేమైనా రెసిపీస్ చేసినప్పుడు ఇంకొంచెం ఎక్కువగా పడతాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా సబ్బు వేస్ట్గా అయిపోతుందని చెప్పేసి టెన్ రూపీస్ సోప్స్ ఉంటాయి కదండి గిన్నెలు తోముకోవడానికి, అవి రాశానమాట. ఈ సబ్బులు భలేగా ఉన్నాయండి. అవి తోమేటప్పుడు కూడా మంచి నిమ్మకాయ స్మెల్ అయితే వస్తుంది. అంతకుముందు ఎక్సో రాశానండి, అది బాగా శుద్ధలు శుద్ధులు వచ్చేస్తుంది అనమాట. స్క్రబ్బర్తో ఇట్లాగా ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. ఇదైతే బాగా ఉందండి, చక్కగా కొంచెమే వస్తుంది కానీ జుట్టు త్వరగా వదిలిపోతుంది అనమాట. ఇంకా షాంపూలు అయితే మంత్లీ థర్టీ రాస్తానమాట. అంటే అప్పుడప్పుడు కుంకుడుకాయలు వాడతామండి, పిల్లలకు కానీ నేను కానీ కుంకుడుకాయలు చేస్తాము. ఇంకా మగవాళ్ళు ఉంటారు కదా, ఇంకా మా వారు మావయ్య గారు అయితే షాంపూతోనే పోసుకుంటారనమాట. ఇంకా పంచదార ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నానండి. పంచదార నెలకు వచ్చేసి ఐదు కేజీలు పట్టిద్దండి మాకు. అంటే ఇంక ఈ మధ్య కొంచెం తగ్గిద్దిలేండి, టీలు కాఫీలు మానేసాము. ఉదయం పూట బూస్ట్ కలుపుకొని ఒక చిన్న కప్పు తాగుతున్నాం అనమాట నేను మా వారు. ఇక మధ్యాహ్నం టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఇంకా కాఫీలు టీలు తాగట్లేదు. మా వారు మానేద్దామని చెప్పారు, అదే ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి మేమిద్దరం కూడా మానేసామండి. ఈ నెల చూడాలి పంచదార ఎన్ని నెలలు వచ్చిందో చూడాలి. అంటే అప్పుడు అందరం కాఫీలు టీలు తాగేవాళ్ళం కాబట్టి నెలకి ఖచ్చితంగా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు పంచదార అయితే పట్టేదండి. సో ఈ నెల చూడాలన్నమాట. ఇక తర్వాత వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాములు వాము, ఇవన్నీ కామనే అనమాట. ఈసారి మాత్రం గోధుమ పిండి కేజీ రాశానండి, ఏమైనా రెసిపీస్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి. ఎప్పుడూ కూడా మేము సొంతగానే మిల్లాడించుకుంటామండి గోధుమ పిండి వచ్చేసి. మీకు కూడా తెలుసు కదా, మేము గోధుమ పిండి ఐదు కేజీలు, రాగులు జొన్నలు ఇవన్నీ కలిపి మిల్లాడించుకుంటాం అనమాట. ఇంకా ఆ పిండి కూడా ఇప్పుడు ఇంట్లో ఉంది, ఒక ఫైవ్ కేజెస్ దాకా ఉంది. అయితే గోధుమ పిండి కొంచెం వరిపిండి కలిపి కొంచెం పిల్లలకి స్నాక్స్ లాగా చేద్దామని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఒక కేజీ దాకా రాశాను. ఉల్లిపాయలు అయితే ఈసారి బాగాలేవండి, వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేశారు. నేను వచ్చిన టూ డేస్కి సరుకులన్నీ సర్దుకుంటూ ఉన్నాను. ఈసారి ఉల్లిపాయలు అయితే నాకు అస్సలు నచ్చలేదండి. అంటే ఉల్లిపాయలు చాలా పెద్దవిగా ఉన్నాయి. పెద్దవిగా ఉంటే నాకు కోసేటప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తుందండి. చిన్న చిన్న పాయలు అనుకోండి ఉల్లిపాయలు చక్కగా రెండు మూడు వేసుకొని చక్కగా కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. సో ఏం చేస్తాను చెప్పండి, అవి ముందైతే త్వరగా అయిపోగొట్టాలనిపిస్తూ ఉందన్నమాట.
అందులో
ఏంటంటే అవి కొత్త ఉల్లిపాయలు అట్టుకుంటే కొంచెం స్మెల్ కూడా అది రకంగా వస్తుంది. వెల్లుల్లి కూడా అంతేనండి, కొత్తవే అనుకుంటా. ఈసారి మాత్రం సరుకుల్లో ఉల్లిపాయలు వెల్లుల్లి రాయకుండా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అవి సపరేట్గా వేరుకొని నొక్కి గట్టిగా తీసుకుని రావాలి. బెల్లం నెలకి రెండు కేజీలు రాస్తానండి. పావు కేజీ గడ్డలు వేసారండి ఈసారి. ఆ బెల్లం అయితే నాకు అసలు నచ్చదండి, వాటితో రెసిపీస్ చేసినా కానీ అంత టేస్ట్గా అనిపించదు. కేజీ గడ్డలు ఉంటాయి కదా, కుందులు అంటారు, ఇప్పుడు నేను చూపించాను కదా కవర్లో, అవైతే బాగుంటుందన్నమాట. పప్పు చెక్క చేసినా కానీ ఏదైనా స్వీట్ ఐటెం అయితే పొంగల్ చేసుకున్నా కానీ స్వీట్ ఐటెం, సో ఆ బెల్లం అయితే బాగుంటుందన్నమాట. ఆ పావు కేజీ గడ్డలన్నీ కూడా ఇంకా గేదెలకి వేయొచ్చులే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. తర్వాత మా వారికి చెప్తే పప్పు చెక్క చేయమంది రేవతి, పల్లీలు చూసింది కదా స్కూల్కి వెళ్ళేటప్పుడే ఇంటికి వచ్చేసరికి పప్పు చెక్క చేయమని చెప్పిందండి. సర్లే అని చెప్పేసి మళ్ళీ మా వారికి నెక్స్ట్ డే చెప్పానమాట, కుంది తీసుకురమ్మని, కుంది బెల్లం తీసుకురమ్మని చెప్పి మా వారు రెండు కేజీలు తీసుకొచ్చారు. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. అంటే రేవతి స్కూల్కి వెళ్ళేటప్పుడే పప్పు చెక్క చేయమని చెప్పింది కదా, మా వారి చేత బెల్లం కూడా తెప్పించాను కదా. సో ఇంకా పప్పు చెక్క చేద్దామని చెప్పేసి పల్లీలు వేయించబోతుంటే అత్తయ్య ఫ్రిడ్జ్లో గోధుమ పిండి అయితే ఒక కేజీ దాకా కలిపేసి ఉంచాను, అది పాడైపోతుంది, చిప్స్ లాగా చేసేద్దాంలే తింటారని చెప్పిందండి. సో అది నిన్న కలిపిన పిండి అనమాట, శుక్రవారం రోజు నైట్ కలిపింది అత్తయ్య, అది ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. ఇంకా శనివారం రోజు ఈవినింగ్ టైంలో తీసామన్నమాట. ఒక వన్ అవర్ ముందు తీసి బయట పెట్టేసి, ఇదిగోండి నేను చపాతీలు చేస్తూ ఉంటాను, నువ్వు కాల్ చేయమని చెప్పింది. సర్లే అని చెప్పేసి కట్ చేస్తూ ఉంటే మొత్తం ముద్ద ముద్దలాగా అయిపోయిందండి, బాగా చెమ్మొచ్చేసింది అనమాట.
అందులో ఫ్రిడ్జ్లో పెట్టేసరికి బాగా చల్లగా ఉంది కదా, ఇక అన్నీ కట్ చేస్తూ ఉంటే రావట్లేదండి. సో చిప్స్ చేస్తూ ఉన్నాం కదా, వీడియో తీద్దామని చెప్పేసి ఇంక ఇట్లా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాను. ఇవి సరిగా రావట్లేదని చెప్పేసి మళ్ళీ మొత్తం ముద్ద చేసేసి ఇంకా చపాతీ చేసుకొని తినొచ్చులే నైట్ అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేసి వండ చేశానండి. ఒక్కొక్కటిగా చేసి కట్ చేస్తే వస్తాయని చెప్పారు అత్తయ్య గారు. ఇక మొత్తం మూడు చేశారు కదా అని కట్ చేశానండి. ఇదిగోండి అవి ఎట్లా ఉన్నాయంటే బిస్కెట్స్ టైప్లో ఉన్నాయన్నమాట. మా వారు వచ్చేసి అవి నూనెలో వేసామనుకో పూరీలాగా పొంగుతాయి కానీ చిప్స్ అయితే అవ్వవని చెప్పారు. సర్లే ఇంకా ఫ్లాప్ అయిపోయిందని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా వండ చేసేసి పక్కన పెట్టేసామండి. అంటే మొత్తం మూడు అనమాట ఈ చపాతీ వచ్చేసి. అలా కట్ చేయబట్టి అదేంటో స్వీట్ టైప్లో వచ్చేసింది అనమాట, బిస్కెట్ టైపు స్వీట్ టైప్లో వచ్చేసింది. అవన్నీ కూడా పక్కన పెట్టేసామండి. తర్వాత ఒక ప్రయోగం చేద్దాం, ఒక్కొక్కటిగా కట్ చేద్దామని చెప్పేసి ఒక చపాతీ తీసుకొని ఇలా కట్ చేస్తూ ఉన్నానండి. అయితే చాక్తో కట్ చేస్తూ ఉంటే ఇంకా జరిగిపోతూ ఉందన్నమాట, సరిగా రావట్లేదు. చాకు వెళ్తూ ఉంటే చపాతీ కూడా చాకమ్మటి వచ్చేస్తూ ఉంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒక స్నాక్స్ రెడీగా ఉండాలండి. రేవతి అయితే ఈరోజు పప్పు చెక్క చేయమని చెప్పిందిగా, అదైతే పోస్ట్పోన్ చేశాను కదా. సో ఇంకా ఇవి కూడా చేయకపోతే ఇంకా అల్లరి పెట్టేస్తుంది అని చెప్పేసి ఒక్కొక్కటిగా చేస్తూ చపాతీ కట్ చేస్తూ ఉన్నాను. సరే వచ్చిన కాడికే వేయించేసి ఉప్పు కారం చల్లేసి ఇచ్చేసామనుకోండి ఇంకా సైలెంట్గా ఉంటుంది. అసలు ఏం చేయలేదనుకోండి ఇంకా ఏడ్ చేస్తుంది అని చెప్పేసి అలాగా చేశానండి. అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, అంటే కొన్ని గట్టిగా ఉన్నాయన్నమాట, కొన్ని అయితే కొంచెం కరకరలాడుతూ బాగానే ఉన్నాయి. ఈసారి చిప్స్ చేసేటప్పుడు మీకు ఫుల్ వీడియో అయితే మంచిగా చూపిస్తానండి. సో ఇప్పుడైతే కుదరలేదనే చెప్పాలి, ఇంక ఏదో పిల్లల కోసం అలా చేసేసామండి. ఆ నెక్స్ట్ డే వచ్చేసి సండే అండి. ఇంకా సండే రోజున చపాతీ చేశాను. ఇంకా స్కూల్ టైంలో అయితే చపాతీ చేసుకుంటా కుదరదనమాట. అంటే ముందు రోజే పిండి కలిపి పెట్టుకోవాలి, లేకపోతే ఇంకా అప్పటికప్పుడు కలిపి చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోతుంది కదా. అందులో చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని రెడీ చేయడానికే కొంచెం టైం పడుతుంది. లంచ్ బాక్సులు, బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పిండి కలుపుకుంటా ఇంకా చపాతీ చేసుకుంటా ఉంటే లేట్ అయిపోతుందని చెప్పేసి సండే పూటే చపాతీ చేస్తూ ఉంటాను. చపాతీలోకి కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ సాల్ట్ పిండిలో కలిపేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ దాకా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనం వాటర్ పోసి పిండి కలుపుకునేటప్పుడు చేతికి తగలకుండా ఉంటుందన్నమాట పిండి వచ్చేసి. లేకపోతే పిండి ముద్దలు ముద్దలుగా చేతికి తగులుతూ ఉంటే చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. ముందు ఆయిల్ వేసి కలుపుకోవాలండి. దానివల్ల ఏంటంటే మనకి చేతికి పిండి అతుక్కోకుండా ఉంటుంది. సో తర్వాత మొత్తం పిండి అంతా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ లాస్ట్లో వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కూడా పిండిని కలిపేసామనుకోండి ఇంకా పిండి మృదువుగా ఉంటుందన్నమాట. పిండి కలుపుకునే విధానంలోనే చపాతీ అయినా పూరి అయినా చాలా సాఫ్ట్గా వస్తాయండి. సో అరుణ్కి చపాతీ సాఫ్ట్గా ఉంటే చాలా ఇష్టము, ఎవరికైనా సాఫ్ట్గా ఉంటేనే ఇష్టం లేండి. అయితే ఏంటంటే వాడికి కొంచెం పళ్ళు ఇప్పుడిప్పుడే ఉడుతున్నాయండి, దానివల్ల ఏంటంటే గట్టిగా ఉంటే తినట్లేదు. అందుకని చెప్పి కొంచెం మెత్తగా చేద్దామని చెప్పేసి నా కోపం అంతా దాని మీద చూపిస్తూ ఉన్నానమాట. పిండి ఎంత మంచిగా కలుపుకుంటేనే అంత మంచిగా వస్తాయని చపాతీ. చపాతీ పిండి కలపాలంటే మా ఇంట్లో పెద్ద టాస్కే అండి. అంటే పిల్లలు చపాతీ పిండి కలుపుతూ ఉంటే కొంచెం పిండి అడుగుతూ ఉంటారండి, బొమ్మలు చేసుకుంటామని చెప్పేసి. ఒక రెండు ఉండలు అయితే చెరకుండా తీసుకుంటారనమాట పిల్లలిద్దరూ కూడా. సో అక్కడ రెండు ఉండలు పోతాయి, వద్దురా పాడైపోతుందిరా పిండి మొత్తం అని చెప్తే అసలు రండి. పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి చెరొక చిన్న ముద్ద అయితే ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళు హాల్లో కూర్చొని బొమ్మలు చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిండి అయితే సాఫ్ట్గా కలిపేసానండి. ఇంకా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత చపాతీ చేసామనుకోండి, ఇంకా స్మూత్గా అయిపోతుంది అనమాట పిండి. ఇంకా చపాతీలు కూడా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. పిండి కొంచెం నానేలోపు చపాతీలోకి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ ఫ్లవర్ అయితే ముక్కలుగా చేసేస్తూ ఉన్నానండి. ఎప్పుడూ కూడా చపాతీ కానీ పూరి కానీ చేసామనుకోండి, దాంట్లోకి శనగపిండి వేసి ఉల్లిపాయ కర్రీ అయితే చేస్తామండి. పిల్లలు అయితే ఇష్టంగా తినట్లేదు, ఉల్లిపాయలన్నీ వేరేస్తూ ఉన్నారు. సర్లే అని చెప్పేసి ఇక ఫ్లవర్ కూడా తెచ్చి ఒక త్రీ డేస్ అవుతుందండి, ఇంకా పాడైపోతుందని చెప్పి టమాటాను ఫ్లవర్ వేసి కర్రీ చేసేద్దాం, చపాతీలోకి వేడివేడిగా తింటే బాగుంటుందని చెప్పేసి అలా చేస్తూ ఉన్నానమాట. ఇక ఫ్లవర్ అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకుంటూ ఉన్నాను. చిన్న చిన్న ముక్కలు చేసుకున్నానండి, మళ్ళీ పెద్ద ముక్కలు అనుకోండి ఇక అది ఉడికేలోపు లేట్ అవుతుంది, పిల్లలు కూడా పెద్ద పెద్ద ముక్కలు వస్తే తినరు, అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఫ్లవర్లో పురుగులు ఉంటాయి కాబట్టి అవి మనకి సన్నగా ఉంటాయి, తెల్లగా పచ్చగా ఉంటాయి, కనిపించవు. సో అవి వేడి వాటర్లో వేసుకోవాలి కాబట్టి దాంట్లో కొంచెం పసుపు కల్లుప్పు వేసేసి ఇక వాటర్ అయితే బాయిల్ చేశానండి. ఇవి కట్ చేసుకున్న ఫ్లవర్ ముక్కలన్నీ కూడా దాంట్లో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో తర్వాత అదే బండిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా పోపు దినుసులు ఉంటాయి కదా అవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. సో ఇంకా కారం అయితే వేయట్లేదండి, అచ్చం తేజ మిరపకాయలతోనే కారంతోనే కర్రీ అనేది చేస్తూ ఉన్నాను. టమాటాలతో చేసే ప్రతి రెసిపీ కూడా పచ్చిమిర్చి వేసి చేసామనుకోండి సూపర్గా ఉంటుందన్నమాట. మామూలు కారం వేసామనుకోండి దాని టేస్ట్ అంతగా బాగుండదు, మా ఇంట్లో కూడా తినరండి. సో టమాటా వేసిన ప్రతి కర్రీలో కూడా పచ్చిమిర్చితోనే చేస్తామన్నమాట. అచ్చం టమాటా కర్రీ చేసినా కానీ ఇంకా మేము కారం వేయము, పచ్చిమిర్చితోనే చేస్తామన్నమాట. సో ఈరోజు కూడా టమాటా వేస్తున్నారనమాట ఫ్లవర్ కర్రీలో, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి ఎక్కువగానే వేసాను. నాకైతే ఆ కారమే సరిపోయిందండి. ఉల్లిపాయలు మగ్గాక ఫ్లవర్ ముక్కలు కూడా వేసేసి నూనె అంతా ముక్కలకి పట్టేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయండి. సో మగ్గిపోతాయి అన్నమాట. దీన్ని మసాలా కర్రీలా కూడా చేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసుకుంటారండి. ఫైనల్గా గ్రేవీ టైప్లో రావాలంటే కొంచెం దాంట్లో మసాలా యాడ్ చేసుకోవాలి. ధనియాలు, కారం, కొంచెం కొబ్బరి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, సో చాలా బాగుంటుంది అనమాట. ఈసారి నేను అలా ఏం చేయట్లేదు, మామూలుగానే చేస్తున్నానండి. మా వారు ఇట్లా మసాలా ఐటమ్స్ తినకూడదు, అందుకని చెప్పేసి మామూలు కర్రీలాగే చేస్తున్నానండి. ఫ్లవర్ కొంచెం ఉడికాక మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసి దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసేయండి. టమాటా వేసాం కాబట్టి కొంచెం వాటర్ అయితే వస్తుంది. సో ఈలోపు కూర మగ్గుతూ ఉంటుంది. మనకి చపాతీ పిండి కూడా సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. చపాతీలు కూడా రెడీ అయిపోయాయి అనుకోండి, ఇంకా వేడి వేడి కూరలోకి చపాతీలు వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇంకొకటి ఇంకొకటి తినాలనిపిస్తూ ఉంటుంది. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి బాబు. కూర ఉడుకుతుంటేనే మంచి వాసన అయితే వస్తుంది. ఇంకా చపాతీలు కూడా ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. అయితే ఈసారి ఇంకా అక్కడే గ్యాస్ కౌంటర్ దగ్గరే చపాతీలు అయితే చేస్తూ ఉన్నానండి. ఎప్పుడూ కూడా చపాతీ పీట ఉంది, అక్కడ హాల్లో కూర్చొని చపాతీలు చేస్తూ ఉంటాను. అత్తయ్య గారు వచ్చేసి చపాతీలన్నీ తీసుకొని వంటగదిలో కాలుస్తూ ఉంటారనమాట. అయితే ఈసారి పిల్లలిద్దరూ కూడా మేం చేస్తాం మేం చేస్తాం అని చెప్పేసి రెడీగా ఉన్నారండి హాల్లో. అందుకని చెప్పేసి ఇంకా హాల్లో కూర్చుంటే ఇంక ఈరోజు చపాతీలు తిన్నట్టే అని చెప్పేసి నేను హాల్లోకి రావట్లేదు, నాన్నమ్మ ఇక్కడే చేయమందని చెప్పేసి ఇంకా వంటగదిలోనే బల్ల అంతా క్లీన్ చేసుకొని ఒకసారి ఇంకా అక్కడే పిండి వేసుకొని చపాతీలు అయితే చేస్తూ ఉన్నానండి. విచిత్రం ఏంటంటే నేను ఎప్పుడైతే వీడియో ఆన్ చేస్తానో అప్పుడు చపాతీలు రౌండ్గా రావండి. వీడియో ఎప్పుడైతే ఆఫ్ చేస్తానో అప్పుడు చపాతీలు మంచిగా వస్తాయన్నమాట. అదేంటో నాకు అర్థం కాదు. ఇంకా చపాతీలన్నీ చేసేసానండి. అత్తయ్య గారు అయితే కాలుస్తూ ఉన్నారు. ఇంకా కర్రీ వచ్చేసి ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. సో చెప్పేశాను కదా, వాటర్ బాగా వచ్చేసింది. నాటు టమాటాలు కాబట్టి వాటర్ బాగా వచ్చేసింది. అత్తయ్య కొంచెం సాల్ట్ సరిపోలేదని చెప్పేసి మళ్ళీ కొంచెం మధ్యలో సాల్ట్ అయితే యాడ్ చేసిందండి. సో ఇంకా అలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా చపాతీలు కూడా రెడీ అయిపోయాయండి. చూడండి పొగలు వస్తుందన్నమాట కూర అయితే. చూశారు కదా, నేను చపాతీలు చేసేటప్పుడు మాత్రం రౌండ్గా రాలేదు. అంటే వీడియో ఆన్ చేసినప్పుడు, తర్వాత వీడియో ఎప్పుడైతే ఆఫ్ చేశానో అప్పుడు రౌండ్గా వచ్చాయండి. అదే చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా అలాగా వేడివేడి చపాతీలోకి వేడివేడిగా కర్రీ పెట్టుకొని ఇంకా తింటూ ఉన్నానండి. నిజంగా ఎప్పుడు అయితే నాలుగైదు తింటాను, ఇంకా ఈరోజు అయితే ఒకటి ఎక్స్ట్రానే తిన్నాను. మా అత్తయ్య అయితే మధ్యాహ్నం అన్నం తినవేమో అందండి. సర్లే అన్నం తర్వాత తినొచ్చు, ఎప్పుడు తినేదే అని చెప్పేసి చపాతీలు అయితే ఫుల్గా లాగిచ్చేసాను అనమాట. ఈవినింగ్ టైంలో రేవతి ఒక సాంగ్కి షార్ట్ చేస్తానమ్మా, సో చాలా రోజులు అవుతుంది డ్యాన్స్ వేసి నన్ను రెడీ చేయమని చెప్పిందండి. సో ఇంకా రెడీ చేశాను, అవి చూపిస్తూ ఉందన్నమాట మా మమ్మీ నన్ను ఇలా రెడీ చేసిందని చెప్పేసి షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. సో సబ్స్క్రైబర్స్ కూడా దానికి బాగా పెరిగారు, లైక్స్ కూడా బాగా వచ్చాయి. మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. తనకి డ్యాన్స్ అంటే చాలా బాగా ఇష్టం అండి. ఒకసారి పంపించాము సమ్మర్లో, ఒక్కరోజే నేర్చుకుందండి భరతనాట్యం, కానీ ఇప్పుడు కూడా బాగా గుర్తుండిపోయిందనమాట. అది కూడా ఇప్పుడు వేస్తూ ఉంటుంది. అయితే మామూలుగా డ్యాన్స్ ఉంటుంది కదండి, షార్ట్స్ పెడుతూ ఉంటారు కదా, అవి కూడా బల్లా మీద పెట్టుకొని సెల్లు ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది అనమాట. అరుణ్కి అయితే గవద బిళ్ళలు అయితే తగ్గాయండి. అంటే కొంచెం లైట్గా ఒక బుగ్గ వాపుగా ఉంది. ఇంకా రేపటితో తగ్గిపోతుందని చెప్తే రేపు ఒక్కరోజు స్కూల్కి వెళ్ళండి అమ్మా, మంగళవారం నుంచి స్కూల్కి వెళ్తానని చెప్పాడు. అంటే టెన్ డేస్ నుంచి కూడా ఇంట్లోనే ఉన్నావు కదా, మళ్ళీ ఇంకా సెలవులు కావాలా అంటే ప్లీజ్ అమ్మా రేపు ఒక్కరోజు వెళ్ళండి అమ్మా అని బతిమలాడాడు. సర్లే అని చెప్పేసి ఇంకా వాడిని మంగళవారం నుంచి అయితే స్కూల్కి అయితే పంపించానండి. ఈ వీడియో వచ్చేసి సండే కదా, సో వన్ వీక్ అవుతుందన్నమాట ఈ వీడియో తీసి పోస్ట్ చేయడం నాకు ఇప్పుడు కుదురుతుంది. మా ఇంటి వెనక పెద్ద కాకరకాయల తీగ అయితే ఉందండి, ఇన్నాళ్ళు చూసుకోలేదు. అయితే ఈరోజు టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలు ఆరేసేటప్పుడు కాకరకాయలు అయితే పండిపోయి కనిపిస్తూ ఉన్నాయన్నమాట ఎర్రగా. సర్లే ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్తే చాలా కాయలు పండిపోయి కింద పడిపోతూ ఉన్నాయన్నమాట. ఒక కాయలు ఏమైనా ఉన్నాయని చూస్తే కాయలు చిన్నగా ఉంటాయి కాబట్టి కాకరకాయలు సరిగా కనిపించవు. ఆకులు మధ్య చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇంకా చూడకపోతే టూ డేస్ తర్వాత ఇవి కూడా పండిపోయాయి. పెద్ద పెద్ద కాయలన్నీ తీసేసి కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా చిన్నవి అయితే ఒక పావు కేజీ పైనే ఉంటాయండి. అవన్నీ కూడా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి. ఇవి పండిపోయాయి కాబట్టి అంత చేదుగా ఉండవు, అంటే కొంచెం పచ్చిగా ఉన్నాయనుకోండి కొంచెం లోపల ఇత్తనం కానీ పైన కానీ చేదుగా అనిపిస్తుంది. పండు రంగు వచ్చినప్పుడు కాకరకాయ అంత చేదుగా ఉండదండి మీరు గమనించినట్లయితే. కొంచెం పెద్దగా లావుగా ఉన్న కాయలన్నీ తీసేసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా అలా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి అసలే పండు రంగు వచ్చాయి కాబట్టి ఇంకా మొత్తం కూడా పాడైపోతాయి అన్నమాట.
సో ఇంకా ఒక్క కాయని మూడు ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నానండి. కాయ పెద్దగా లావుగా ఉంది కాబట్టి ఒక కాయని మూడు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అదే చిన్న కాయ అనుకోండి రెండు ముక్కలు అయితే సరిపోతుంది. అలాగా ముక్కలన్నీ కట్ చేసుకుని గిన్నెలో రెడీగా పెట్టుకున్నానండి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే పావు కేజీ దాకా పోసుకున్నానండి. అంటే కాకరకాయలు వేగాలి కాబట్టి ఆయిల్ అయితే చూసి వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మళ్ళీ ఆయిల్ వేరే కర్రీలో వాడామనుకోండి కర్రీ మొత్తం చేదుగా అనిపిస్తుంది. నాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. అంటే మొత్తం ఒకసారిగా వేయట్లేదు, కాకరకాయలు ఒక్కొక్కసారిగా వేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ అనమాట. ఇప్పుడైతే ఒక రౌండ్ వేసాను, మిగిలినవి కొన్ని పక్కన పెట్టేశాను. సో కాకరకాయలు వేగుతూ ఉండగానే దాంట్లోకి మనం కొంచెం కారం అయితే రెడీ చేసుకుందామండి. రెండు వందల గ్రాముల పల్లీలు అయితే వేయించుకున్నానండి. చల్లారిన తర్వాత పొట్టుతో సహా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఆ పల్లీ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకొని అదే మిక్సీ జార్లో ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం కూడా పాయలుగా చీల్చేసి పొట్టుతో సహా మిక్సీ పట్టాలండి. దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం కారం వేసి మిక్సీ పట్టాలి. అయితే దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను కొబ్బరి అయితే వేయట్లేదండి. సో ఇంట్లో అత్తయ్య గారు రేవతి కూడా దగ్గుతూ ఉన్నారనమాట. ఇంకా కొబ్బరి వేసామనుకోండి ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను కొబ్బరి అయితే స్కిప్ చేశాను. దాంట్లోనే కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టుకోండి. నేను పసుపు అయితే తాలింపులో వేస్తానండి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని చెప్పేసి. మనకి కాకరకాయల కారం అయితే రెడీ అయిపోయిందండి. ముక్కలు కూడా ఈ రంగులోకి వచ్చినప్పుడే తీసుకోవాలండి. ముందుగానే తీసుకున్నాం అనుకోండి మనకి చేదుగా అనిపిస్తాయి, ముక్క మెత్తగా ఉంటుందన్నమాట. కొంచెం కరకరలాడుతూ క్రంచీగా ఉండాలన్నమాట. రెండవసారి కూడా అలాగే వేయించుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ముక్క రంగు మారిపోతుంది, కానీ ముక్క అనేది ఉడకదు, చేదుగా ఉంటుంది. సో మనం దగ్గరుండి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది, అవి కూడా తీసేసుకుంటూ ఉన్నాను. సో ఇలా దగ్గరుండి వేయించుకుంటేనే మనకి ముక్కలన్నీ కూడా ఈవెన్గా వేగుతూ ఉంటాయి. ఇలా వేగిన ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని మనం ముందుగానే కారం అయితే రెడీ చేసుకున్నాం కదండి, వెల్లుల్లి కారం. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల కారం మొత్తం ముద్దగా అయిపోయింది. ఈ కారం సరిపోదండి, మనం కారం అనేది మళ్ళీ మధ్యలో యాడ్ చేసుకుంటాము. అలాగే పల్లీల పొడి కూడా వేసుకోవాలండి. సో పల్లీలు వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టద్దు, ఆయిల్ ఫామ్ అయ్యి ముద్దగా అయిపోతుందన్నమాట. పొట్టుతో సహా పట్టేయండి, టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లి కారం పల్లీ పొడి మొత్తం కలిసేటట్టు ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. దానిలోనే రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పొడి అయితే యాడ్ చేసుకోండి. దీనివల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సో మొత్తం కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే సాల్ట్ మర్చిపోయానండి. సో తాలింపు వేసిన తర్వాత గుర్తొచ్చింది. కాకరకాయలు వేగిన నూనె ఉంటుంది కదా, దాంట్లో కొంచెం బెల్లం అయితే వేసుకున్నానండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నాకు కొంచెం కారం కారంగా తీయ తీయగా ఉంటే ఇష్టం అని చెప్పేసి కొంచెం బెల్లం అయితే వేసుకున్నాను. ఇందాక మనం అంతా మిక్స్ చేసుకున్నాం కదా, అదంతా వేసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మీ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే మీరు వేసుకోండి. సో అంతేనండి, ఎంతో రుచికరమైన కాకరకాయల కారం అయితే రెడీ అయిపోయింది. సో కాకరకాయల కారం అంటారో పచ్చడి అంటారో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకరకాయ ముక్కలని నూనెలో వేసాక ఇందాక వెల్లుల్లి కారం వేసాం కదండి, అదైతే సరిపోదు. నేను మధ్యలో మళ్ళీ కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నాను. అదంతా కొంచెం వేగిన తర్వాత కారం కూడా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతేనండి. ఇంకా మనం ఇందాక తాలింపు అయితే వేసాం కదా, పచ్చిపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడే కలుపుకోండి, మళ్ళీ తర్వాత కలుపుకున్నాం అనుకోండి పచ్చడి టేస్ట్ అంతగా బాగుండదు. ఇలా తయారు చేసుకున్న కాకరకాయల కారం వన్ మంత్ వరకు బయట ఉన్నా కానీ నిల్వ ఉంటుందండి. సో నేను ఇప్పుడు పట్టి కూడా వన్ వీక్ అవుతుంది, ఇప్పటికి కూడా తింటూనే ఉన్నారండి మా ఇంట్లో. ఇంకా టూ డేస్ అయితే అయిపోతుందన్నమాట. సో మళ్ళీ కూడా మా అత్తయ్య గారు కాకరకాయలు కారం చేయి అయిపోయిన తర్వాత అంటున్నారు. చాలా ఇష్టంగా తింటున్నారనమాట. పిల్లలు కూడా తింటున్నారండి, అది విచిత్రంగా ఉంది. అంటే చేదనేది లేదండి, తీ తీయగా కారం కారంగా భలే ఉందండి. అరుణ్ అయితే కాకరకాయల కారం రుచి చూద్దుగాని రారా అంటే కాకరకాయల కారం నాకొద్దమ్మో చేదుగా ఉంటుంది, ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటావురా అంటే నిజంగానే ఒక్కసారి పెట్టు అన్నాడండి. నిజంగా ఇక అన్నాన్ని కూర్చున్నాడు చూడండి, నిజంగా చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అదే విచిత్రంగా ఉంది, కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది కదా, సో పిల్లలిద్దరూ కూడా వద్దు వద్దు అంటారు. ఈ కారం మాత్రం చాలా బాగుందండి, చేదు అనేది లేదు. అందులో మనకి కాకరకాయలు కొంచెం పండాయి కాబట్టి ఆ చేదు కూడా లేదనమాట, లేకపోతే కొంచెం చిరుచేదుగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం బెల్లం కూడా వేసాం కాబట్టి తీతీయంగా కారం కారంగా ఉందండి. పిల్లలు దోశల్లోకి ఇడ్లీ కూడా కాకరకాయల కారమే అడుగుతున్నారండి. సో అంత బాగుందనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు మా వారు డల్గా ఉన్నారని చెప్పాను కదా, ఇంకా వీడియోలోకి కూడా రాలేదనమాట. నేను కుర్చీలోనే కూర్చుంటాను, నన్ను వీడియో తీయకు అన్నారు. ఫేస్ అయితే బాగా డల్గా ఉందనమాట. సో వీక్ అయిపోయారు టూ డేస్కే. నేను చెప్పాను కదా గేదె సరిగా పాలు ఇవ్వట్లేదని చెప్పేసి, ఎంత చెప్పినా ఇంట్లో వాళ్ళ ధైర్యం ఇంకా వినట్లేదండి. అంటే లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్నాం కదా అట్లా అయిపోయింది అనేసరికి బాధపడుతూ ఉన్నారు. సో చేసేది ఏముంది చెప్పండి, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి. అవన్నీ తట్టుకుని ముందుకు వెళ్తేనే కదా జీవితం. ఫైనాన్షియల్గా కూడా దెబ్బతిన్నామండి. మళ్ళీ దూడ చనిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకా బాధపడుతూ ఉన్నారనమాట. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా ముందుకైతే వెళ్తామండి. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయడం అంటే మీరు డబ్బు పరంగా ఏం సపోర్ట్ చేయొద్దండి. మామూలుగా వీడియోస్ పెట్టినప్పుడు కొంచెం చూస్తే చాలండి, అంతేనండి. వ్యూస్ ఎక్కువగా ఉంటే మనకి కొంచెం ప్రమోట్ ఎక్కువగా ఉంటుంది కదా. సో నా బ్లాగ్స్ కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.